ఒక వ్యక్తి మంచిగా చదువుకొని టెన్త్లో మంచి మార్క్స్ తెచ్చుకొని మా ఇంటర్లో కూడా మంచి మా మంచి మార్క్స్ తెచ్చుకొని డిగ్రీలో కూడా మంచి డిగ్రీ పీజీలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకొని ఒక జాబ్ సంపాదిస్తాడు అన్నమాట. ఆఫీస్లో ఏదో పెద్ద పెద్ద ఆఫీస్లో జాబ్ సంపాదిస్తాడు. సంపాదిస్తే అక్కడ ఏమవుతుందంటే అతను అత అత అతను ఒక అందరితో మంచిగా మాట్లాడతాం, ఫ్రీగా మాట్లాడతాం, ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో అందరితో మంచిగా మాట్లాడతాడు. అయితే వాడికి ఒక హోప్ ఉంటుందన్నమాట, లవ్ మ్యారేజ్ చేసుకోవాలని. అయితే అదే ఆఫీస్లో ఒక అమ్మాయిని చూసుకుంటాడు. అయితే ఆ అమ్మాయిని లవ్ చేసి పెళ్ళి చేసుకోవాలని ఉంటుంది. అయితే తర్వాత అది ఏం ఏమవుతుందంటే మంచిగా పెళ్ళి చేసుకొని ఇక అని అనుకుంటాడు. ఆ అమ్మాయిని ప్రపోజ్ చేద్దామని ట్రై చేస్తాడు. ఇక ఇత ఇతను ఫస్ట్ డే పోతాడు ధైర్యంగా, సెకండ్ డే పోతాడు ధైర్యంగా, అట్లా వారం రోజులు పోతాడు ధైర్యం అవ్వదు. తర్వాత ఈమె ఈమె ఒకరోజు లీవ్ పెడుతుంది అనమాట. ఒక ఒక వారం రోజులు లీవ్ పెడుతుంది. వీనికి ప్యానిక్ ప్యానిక్ అయితే ఆ అమ్మ ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తాడు. అరే అమ్మాయి ఎందుకు రాలేదురా, అమ్మాయి లీవ్ పెట్టిందా, లేక కంపెనీ మానేసి, లేకపోతే ఆఫీస్ మానేసిందా, లేకపోతే మొత్తానికి మానేసిందా అని ఊరికే ఆ అమ్మాయితోటే ఆలోచిస్తాడు వారం రోజులు. అయితే నెక్స్ట్ డే వారం తర్వాత ఆ అమ్మాయి వస్తుంది. అయితే ఈరోజు ఎట్లయినా సరే ధైర్యం చేసి చెప్పేసారా అని అనుకుంటాడు. అనుకున్నాక తర్వాత ఎట్లయినా సరే ధైర్యం చేసి చెప్పేసేయాలి అని అంటాడు. ఇక చక్కగా అదే ఆఫీ పోతాడు. ఆమె క్యాంటీన్లో ఉంటుంది. క్యాంటీన్లో కూర్చుంటుంది. ఇక డైరెక్ట్ ఆమె ముందర పోయి కూర్చుంటాడు. కొంచెం ఇక టైం దొరుకుతుంది, పోయి కూర్చుంటాడు. ఆమె చీప్ లుక్ ఇస్తుంది. అన్న వీడేంది ఇట్లా కూర్చున్నాడు నా ముందు వచ్చి అని చీప్ లుక్ ఇస్తుంది. అయితే మీతో మాట్లాడాలని ఉందండి, మీతో మీతో మిమ్మల్ని కొంచెం పరిచయం చేసుకోవాలని ఉందండి అంటే, సరే చెప్పింది అంటే ముందు ఒక కాఫీ కానీ టీ కానీ చెప్తామంటే, సరే కాఫీ చెప్పండి అంటే, సరే బేరం నుంచి కాఫీ టూ కాఫీస్ అంటున్నాడు. అయితే కాఫీ విత్ సాల్ట్ అంటాడు ఇతను. యా ఇతను అదేంది అందరు షుగర్ వేసుకుని అయితే నువ్వేమి సా సాల్ట్ అంటున్నావు అంటే ఇతను చెప్తాడు, చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అనుకోకుండా ఒకసారి సాల్ట్ వేసింది టీలో అంటాడు. అప్పటి నుండి నాకు ఇక కొంచెం కాఫీలో టీలో కొంచెం షుగర్ కాకుండా సాల్ట్ తోటి వేసుకోవడమే ఇష్టము, మా అమ్మ చనిపోయింది అని నేను చెప్తాను అనమాట. అప్పుడు మా అమ్మ ఇప్పుడు చనిపోయింది అంటే అయితే ఆమెకు ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. వీడు అమ్మ గురించి ఇంత మంచి మాట్లాడుతున్నా అంటే రేపు పెళ్ళైనాక భార్యని ఇంకెంత మంచిగా చూసుకుంటుండా అని ఆమె ఫీల్, ఆమెకు ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. అయితే తర్వాత ఆ అమ్మాయి వీడిని ప్రేమిస్తుంది, వీడు కూడా ఆ అమ్మాయిని ప్రేమిస్తాడు. మంచిగా ఇద్దరు ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ చేసుకొని జీవితం కొనసాగిస్తుంటారు. ఈయనకు ఒక డెబ్బై ఏళ్ళు రాగానే ఈయన ఈయన మరణిస్తాడు, అంటే చనిపోతాడు ఈ ఇతను. చనిపోయినాక ఈ ఈమె పెళ్ళైన కాడికెళ్ళి చనిపోయేంత వరకు ప్రతి కాఫీలో, టీలో, షుగర్ స్వీట్లలో ప్రతి దాంట్లో సాల్ట్ తోటే చేసి పెడుతుంది. ఈయన ఈయనకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ అయితే ఇతను చనిపోయినాక ఒక బాధ వేస్తుంది భార్యకు. అయితే.
భార్యకి బాధ వేసినాక ఇక తర్వాత ఒక బుక్ దొరుకుతుంది. అవునా? ఆ బుక్లో రాస్తాడు మరి ఇట్లా, అన్న నా భార్య ప్రతిరోజు ఒక సాల్ట్ తోటి టీ ఇస్తుంది, సాల్ట్ తోటి కాఫీ చేస్తుంది, ప్రతి దాంట్లో సాల్ట్ తోటి చేస్తే అస్సలు నచ్చదు, చిరాకు వస్తుంది నాకు, తిన తినబుద్ధి కూడా కాదు నాకు, కానీ అంత తినబుద్ధి కాదు అసలు అని రాసుకుంటాడు. నేను సాల్ట్ అంటే ఇంత చిరాకా అని అప్పుడు ఆమె అర్థం చేసుకుంటుంది. తర్వాత లాస్ట్ పేజ్లో ఒక ఈమె ఈమెకు ఒకటి రాస్తాడు. ఆ రోజు ఒక ఒక లెటర్ ఒక ఒక పేపర్ చింపి అన్నం పెడతాడు అనమాట. చింపి సపరేట్గా రాస్తాడు. ఆ రోజు ఒక క్యాంటీన్లో నేను షుగర్ అనే బదులు సాల్ట్ అన్నా, కానీ ప్యానిక్ అయ్యి ప్యానిక్ అయ్యి టెన్షన్లో నేను షుగర్ అనే బదులు ప్యానిక్ అయ్యి టెన్షన్లో నేను సాల్ట్ అన్నా. కానీ ఈ విషయం నీకు ఎప్పటి నుండో చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు ఎక్కడ విడిచిపోతావు అన్న భయంతో నేను చెప్పాను. ఎందుకంటే నువ్వు నీ మీద ప్రేమ, ఆత్మీయత, నువ్వంటే బాగా ఇష్టం కాబట్టి నేను నీకు చెప్పలేకపోయాను అని ఇతను చెప్తాడన్నమాట. ఇతను అట్లా రాస్తాడు. రాస్తే అప్పుడు ఈమెకి ఈమె ఏం చేస్తాడంటే ఆ ప్రే బా చదివినాక ఆ సంఘటన తెలిసినాక ఈమె నెక్స్ట్ డే నుండి నెక్స్ట్ డే నుండి ఈమె షుగర్తో షుగర్ లేకుండా సాల్ట్ తోటి కాఫీని కాఫీ తాగుతుంది, సాల్ట్ తోటి టీ తాగుతుంది. ఇక అది ఇక ఈమె అట్లే నడుస్తుంది. ఇక ఇక ఇక్కడితో స్టోరీ అయిపోయింది. కానీ దీంట్లో ఏంటంటే అన్కండిషనల్ లవ్ అంటారు. మనం కూడా చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పద్దెనిమిది ప పద్దెనిమిది పదిహేను సంవత్సరాల్లో ఉన్నప్పుడు వంట నేర్చుకుంటూ ఉంటాం. కరెక్ట్ కాకపోయినా కరెక్ట్గా చేసినావు బేటా అంటారు. అది ప్రేమ. ఎందుకంటే నువ్వంటే ప్రేమ కాబట్టి కరెక్ట్ కాకపోయినా కూడా కరెక్ట్గా చేసుకుంటావు వాళ్ళు. అది వాళ్ళు సపరేట్, ఒకవేళ ఉప్పు కారం తక్కువైంది అనుకో, అది వాళ్ళు సపరేట్గా చేసుకొని తింటారు. ఎందుకంటే మనకి ఎందుకు ఊరికే మంచిగా కాకపోతే బా బాధ పడతా అని అని మా మంచిగా అయిందని చెప్పి వాళ్ళు సపరేట్ చేసుకొని తింటారు అన్నమాట. కానీ మంచి అది మంచి అది నీ మీద ప్రేమతోటి మంచిగా అయిందని చెప్తారు. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు వంట చేస్తుంటే ఇట్లా కూరగాయలు ఇట్లా మటన్ చికెన్ మటన్ వండుతుంటే అయితే ఏమైందంటే నేను అయితే నేను మా అమ్మకి అడుగుతుంటే, అమ్మ ఒకసారి వంట చేసేటప్పుడు అమ్మ ఉప్పు కారం తక్కువైందా మంచిగా చూడమ్మా, ఏమ ఏమన్నా తక్కువ పడితే ఇప్పుడు చేస్తా అని అని ఉంటే అయితే అంటే వాళ్ళు మా అమ్మ మంచిగా అయింది బేటా అని అంటుండే. ఒకసారి ఉప్పు కారం ఉప్పు తక్కువ పడతా అంటే ఉప్పు వేస్తుంటే అట్లా మంచిగా చేస్తుంటే ఇక మా నాన్న అయితే ఎట్లా చేసినా మంచిగా అయిందిరా భయ్, మంచిగా చేసినావు అంటుండే. కానీ అంటే మంచిగా కాకపోయినా మంచిగా చేసినా అంటే దాంట్లో ప్రేమ ఉంటుంది. అంటే వాళ్ళకి ఏంటంటే మనం ఎట్లా చేసినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారన్నమాట. మన మీద మన మీద ప్రేమ. మనము ఏమైనా తెచ్చిస్తే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కొంతమంది టీచర్లు ఉంటారు స్కూల్లో.
స్కూల్లో ఇప్పుడు ఎవరిదైనా బర్త్డే ఉంటే స్వీట్లు, చాక్లెట్లు అవన్నీ బ్యాగ్లో పెట్టుకుంటారు. ఎందుకంటే చిన్న ఇంటికి వచ్చినాక వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి. వాళ్ళ పిల్లలు తింటేనే ఈమె ఈమె హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మనం కూడా చిన్నగా ఉన్నప్పుడు అమ్మ అమ్మ నాన్న బేకరీ నుండో లేకపోతే ఫ్రూట్స్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్, లేకపోతే ఏదైనా ఒకటి తెచ్చి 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 తెచ్చిస్తూ ఉంటారు. ఎందుకంటే అది ప్రే మనం తింటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మ మనం మంచిగా ఉంటేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు అన్నమాట. అదన్నమాట. మ మనం మనం మంచిగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అన్నమాట. అది ఫ్రెండ్స్. అంటే ఇంద ఈ కథ వల్ల ఏంటంటే అబద్ధంలో కూడా ప్రేమ ఉంటుందని నేను నేను తెలుసుకున్నాను దీని నుండి అయితే. ఎందుకంటే నేను కూడా ఒకసారి వంట ఇప్పుడే చెప్పిన వంట వండుతుంటే అని అన్న, అది మా అది కరెక్ట్ కాకపోయినా కరెక్టే అని చెప్తుండే మా అమ్మ నాన్న కూడా. అన్న ఒకసారి మా అమ్మ అయితే ఇక తక్కువైతే తక్కువైతే అడుగుతుంటే నేనే నేను చెప్పమ్మా తక్కువ ఏమంటే ఇస్తా అని ఇట్లా అడుగుతుంటే మంచిగా అవుతుందని చెప్పి చెప్తుంటే. అది ఫ్రెండ్స్, అబద్ధంలో కూడా ప్రేమ ఉంటుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.